Welcome to Media Mic channel. ఆంధ్రప్రదేశ్లో ఇటీవల జరిగిన ఎన్నికల సమయంలో చోటు చేసుకున్న పెద్ద బెట్టింగ్ ఘటన గురించి తెలుసుకుందాం. ఈ బెట్టింగ్ వల్ల కొన్ని ప్రాంతాల్లో అనేక కుటుంబాలు ఆర్థిక సంక్షోభంలోకి, వ్యక్తిగత విషాదంలోకి పడిపోయాయి. ఇందులో ముఖ్యంగా ముప్పై కోట్ల నష్టం తర్వాత ఒక నాయకుడు ఆత్మహత్య చేసుకున్న దారుణ ఘటనపై ప్రత్యేకంగా ఈ వీడియోలో చూద్దాం. ఎన్నికల బెట్టింగ్ కారణంగా రాష్ట్రంలో ఎంత మొత్తంలో నష్టం జరిగింది? వైస్సార్సీపీ విజయంపై పెట్టిన బెట్టింగ్లు ఎంతవరకు నష్టపరిచాయి? ఆంధ్రప్రదేశ్లో వైస్సార్సీపీ విజయంపై భారీగా బెట్టింగ్ జరిగింది. వేల కోట్ల రూపాయలు ఈ ఎన్నికల్లో బెట్టింగ్లో పెట్టబడింది. ఈ బెట్టింగ్ వల్ల అనేక మంది తమ ఆర్థిక స్థితిని కోల్పోయారు. ఈ క్రైసిస్ అత్యంత దారుణంగా తూర్పు దిగవల్లి నూజివీడు మండలం ఏలూరు జిల్లాలో చోటు చేసుకుంది. తూర్పు దిగవల్లి గ్రామంలో యాభై రెండేళ్ల స్థానిక నాయకుడు మరియు ఏడో వార్డు సభ్యుడు అయిన జగ్గవారపు వేణుగోపాల్ రెడ్డి వైస్సార్సీపీ విజయంపై ముప్పై కోట్ల రూపాయలు బెట్టింగ్ పెట్టి ఎన్నికల ఫలితాల్లో ఆశించిన విజయం లేకపోవడంతో ఆర్థిక కష్టాల్లో పడిపోయారు. ఆయన భార్య కూడా గ్రామంలో రాజకీయంగా చురుకుగా ఉన్నారు. ఎన్నికల ఫలితాలు వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా రాకపోవడంతో వేణుగోపాల్ రెడ్డి పెద్ద ఆర్థిక సమస్యల్లో చిక్కుకున్నారు. ఓట్ల లెక్కింపు రోజున ఆయన గ్రామం నుండి కనిపించకుండా పోయారు. ఆయన పెట్టిన బెట్టింగ్ల వల్ల నష్టపోయిన వారు వెంటనే డబ్బు తిరిగి కోరడం ప్రారంభించారు. జూన్ ఏడున వారు వేణుగోపాల్ రెడ్డి ఇంట్లోకి దూరి ఏసీలు, సోఫాలు, మంచాలు వంటి విలువైన వస్తువులను తీసుకెళ్లారు. ఈ దాడి గురించి తెలుసుకున్న వేణుగోపాల్ రెడ్డి మరింత నిరాశలో పడ్డారు. తర్వాతి రోజు ఆయన తిరిగి గ్రామానికి వచ్చి తన పొలంలో పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నారు. స్థానికులు ఆయన శరీరాన్ని కనుగొని పోలీసులకు సమాచారాన్ని అందించారు. ఆత్మహత్య నోటు ఒక వ్యక్తి పేరు పేర్కొంది. అతను చింతలపూడి మండలానికి చెందిన వాడు. వేణుగోపాల్ రెడ్డి భార్య విజయలక్ష్మి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ ఘటన పెద్ద విషాదమై వైఎస్ఆర్సీపీ మద్దతుదారులు ఆర్థిక సమస్యలను తెలియజేసింది. తమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి విజయంపై నమ్మకంతో అనేక మంది పెద్ద మొత్తంలో అప్పులు తీసుకుని బెట్టింగ్ పెట్టారు. కానీ పార్టీ ఓటమి కారణంగా వారు భారీ నష్టాల్లో పడిపోయారు. మొత్తం రాష్ట్రంలో దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయల బెట్టింగ్లో నష్టపోయినట్లు అంచనా. జగన్మోహన్ రెడ్డి ఐపాక్ కార్యాలయాల్లో ఇచ్చిన ప్రకటనలో తమ పార్టీ తిరిగి అధిక మెజారిటీతో అధికారంలోకి వస్తుందనే నమ్మకం కల్పించారు. దీనివల్ల మరింత ఎక్కువగా బెట్టింగ్లు జరిగాయి. అలాగే ఆరా మస్తాన్ ఎగ్జిట్ పోల్ సర్వే కూడా ఈ బెట్టింగ్ను మరింత ప్రోత్సహించింది. నాయకత్వంపై అంధ నమ్మకం మరియు ఎన్నికల విజయంపై అధిక ఆశలు అనేక మందిని అప్పుల్లోకి నెట్టాయి. కొంతమంది ఆర్థిక కష్టాలు తట్టుకోలేక ఆత్మహత్యలకు పాల్పడ్డారు. ఈ సంఘటనలు ఎన్నికల ఫలితాలపై బెట్టింగ్ వల్ల కలిగే భయంకరమైన పరిణామాలను చూపుతున్నాయి. ఎన్నికల బెట్టింగ్ వల్ల కలిగే దుష్పరిణామాలను ఈ ఘటనలు సుస్పష్టంగా తెలియజేస్తున్నాయి. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు అన్ని విషయాలు సమగ్రంగా పరిశీలించడం చాలా ముఖ్యమని తెలుస్తోంది. ఇలాంటి మరిన్ని విశేషాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోవద్దు.